ప్రతి ఇంట్లో ఉండే చెట్టు తులసి చెట్టు. ప్రతి ఇంట్లో ఉన్నా కూడా మనం పట్టించుకుంటాం. ఇంత మంచి చెట్టు మన ఇంట్లో ఉంచుకొని ఎక్కడెక్కడో తిరుగుతాం, ఏదేదో చిన్న కోల్డ్కైనా ఎక్కడెక్కడికో పోతాం. అవసరం లేదండి. రోజు ఒక తులసాకు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసా? నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చెప్పేటోళ్ళు ఎన్నైనా చెప్తారులే అని మీరు అనుకోవచ్చు, కానీ ఒకసారి మీరే ట్రై చేసి చూడండి. మన ఆరోగ్యానికి నిజంగా చాలా మంచిది. అందుకే మెడిసినల్ వాల్యూస్ ఉన్న చెట్టుగా అంటారనమాట తులసి చెట్టు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. కృష్ణ తులసి, వన తులసి, రామ తులసి. ఇది రామ తులసి అనమాట మీరు చూస్తున్నది. సో మన తులసిలో ఇన్ని రకాల మొక్కలు ఉంటాయి. సో ఏదైనా మంచిదే మనం ఇంట్లో పెంచుకుంటే. రోజు ఒక ఆకు తినడం వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. దగ్గు, జలుబు ఇవన్నీ పో ఎగిరిపోతాయి అన్నమాట. మన చుట్టుపక్కల ఉండే గాలి కూడా రిఫ్రెష్ చేస్తుంది. గాలినే కాదు, మన నోరుని కూడా రిఫ్రెష్ చేస్తుంది అనమాట. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, నిజంగా చాలా మంచిది మన హెల్త్కి. ఖచ్చితంగా అందరూ ఈ చెట్టును పెంచుకోవాలి.